నేను ఒక మెజర్మెంట్ చూపిస్తా. ఈ మెజర్మెంట్కి ఎవరికైనా యూజ్ అయితే మాత్రము కటింగ్ మీకు యూజ్ అవుతుందని మీకు లైవ్ అయితే స్టార్ట్ చేసినానండి. లెంత్ ఫోర్టీన్ అండ్ హాఫ్ ఉంది, shoulder seventeen and half, chest మాత్రం అప్పర్ చెస్ట్ ఏమో థర్టీ ఎయిట్, మిడిల్ చెస్ట్ ఏమో ఫార్టీ, కింద వేస్ట్ లూజ్ ఏమో థర్టీ ఫోర్, హ్యాండ్ ఏమో లెంత్ ఇది హైటు ఎంత పొడుగుందో, ఇది మాత్రం ఆర్మ్ రౌండ్, ఇది మాత్రం హ్యాండ్ లూజు, ఇది ఫ్రంట్ నెక్, ఇది మాత్రం బ్యాక్ నెక్. అయితే ఒకటి ఏంటంటే ఇందులో ఒకటి మిస్ అయింది. ఏం మిస్ అయింది అనేది నేను కొలత తీసుకోవడము వాళ్ళు ఇయ్యలేదు, నేను తీసుకోలేదు. ఏం మిస్ అయింది అనేది నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. లైవ్ అయిపోయేసరికి మీకు ఎంతవరకు ఎంతమందికి తెలుసు అనేది చూద్దాం. ఓకే అండి, స్టార్ట్ చేద్దాం ఈ కటింగు. ఎవరికైనా యూజ్ అయితే మాత్రం యూజ్ చేసుకోండి. నడుము కొలత ముప్పై నాలుగు, నడుము కొలత ముప్పై నాలుగు, ఆర్మ్ రౌండ్ మాత్రం సిక్స్టీన్ అండ్ హాఫ్, అంటే మినిమం సెవెంటీన్ వరకు ఉండొచ్చు. కొంచెం నేను టైట్గా తీసుకున్నా, సెవెంటీన్ వేసుకోండి. ఓకేనా, స్టార్ట్ చేద్దాం. ఎప్పుడు చెప్పే విధంగా కింద ఖర్చు కోసం నేనైతే హాఫ్ ఇంచ్ తీసుకుంటున్నా. రెండు లైన్లు అయితే గీసుకోండి. Length fourteen and half. ఎవరన్నా కస్టమర్లు వస్తే మాత్రం లైవ్ కొంచెం మ్యూట్ పెడతానండి. Length fourteen and half. ఇక్కడ మార్కింగ్ చేసుకోండి. ఫస్ట్ కావాల్సింది లెంత్ కాబట్టి లెంత్ దగ్గర తీసుకుంటే బేఫికర్. నడుము లూజు ముప్పై నాలుగు, ముప్పై నాలుగు అంటే నాలుగు భాగాలు చేస్తే ఎనిమిదిన్నర ఇంచులు వస్తుంది. ఎనిమిదిన్నరకి వన్ ఇంచ్ యాడ్ చేయాలి. ఇక్కడ డాట్స్ కోసము ఖర్చు మనకైతే ఖర్చు కావాలి కదా, ఖర్చు రెండు ఇంచులు, డాట్స్ కోసం వన్ ఇంచు, యాజ్ టీజ్గా ఎనిమిదిన్నర ఇంచులకి మార్కింగ్ చేసుకోండి. ఈ డాట్స్ దగ్గర ఇక్కడ అయితే మనం డాట్ ఒక హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ పడతాం కాబట్టి వన్ ఇంచ్ వెళ్ళిపోతుంది. ఇక్కడ మనకు ఆర్మ్ రౌండ్ సెవెంటీన్ వేసుకోండి. నేను కొంచెం టైట్గానే తీసుకున్నా. సెవెంటీన్ అంటే ఎంత వస్తుంది?
Eight half.
Eight and half, eight and half వస్తుంది. ఎయిట్ అండ్ హాఫ్కి వన్ ఇంచ్ యాడ్ చేయాలి. ఇదైతే గుర్తుందా? ప్రతి ఒక్కరికి చెప్తూనే ఉన్నా. ఇక్కడ ఈ మార్కింగ్కి ఈ మార్కింగ్కి లైన్ తీసుకోండి. నడుము కొలత ముప్పై నాలుగు, ఇక్కడ మనకి దీంట్లో ఇప్పుడు వచ్చిన దాంట్లో మూడో భాగం తీసుకోవాలి. నైన్ ఇంచెస్ వస్తే మాత్రం సిక్స్ వస్తుంది కదా, ఇక్కడ ఆరు పావు తీసుకుంటున్నా. ఆరు పావు నుంచి మళ్ళీ ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ పెంచాలని చెప్పిన కదా, పావు తక్కువ ఏడు ఇంచులు. డౌను నెక్ ఎంత ఉందో అంతనే, ఈ షోల్డర్ ఎంత వరకు అయితే ఉంటుందో ఫుల్ షోల్డరు డౌన్ కూడా అంతే తీసుకోవాలి. ఆరు పావు ఇంచుల దగ్గర మార్కింగ్ చేసిన ఈ మార్కింగ్కి ఈ మార్కింగ్కి లైన్ గీసుకోండి. ఇప్పుడు ఒక రౌండ్, మీ దగ్గర కరువు స్కేల్ స్కేల్ ఉంటేనేమో అట్లా, కరువు స్కేల్ లేకపోతే మాత్రం నార్మల్గా గీసుకున్నా సరిపోతుంది. ఇట్లా లేని వాళ్ళకైతే నార్మల్గా గీసుకుంటే రౌండింగ్ వచ్చిందా లేదా చూసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఒకసారి చెక్ చేద్దాం ఎయిట్ అండ్ హాఫ్ వచ్చిందా లేదా అనేది. చూడండి, కరెక్ట్గా ఎయిట్ అండ్ హాఫ్ వచ్చింది. ఇక్కడ షోల్డర్ ఆమె కొంచెం పెద్దగానే పెట్టుకుంటుంది, నేను త్రీ అండ్ హాఫ్ తీసుకుంటున్నా. నెక్ మాత్రం పావుతక్కువ మూడు ఇంచులు వచ్చింది. పావుతక్కువ మూడు ఇంచుల దగ్గర మార్కింగ్ చేసిన. నెక్ డౌన్ టెన్ ఇంచెస్ ఉంది. అంటే మనం ఖర్చుతో పాటు ఖర్చు కావాలి, ఖర్చుతో పాటు నైన్ టెన్ ఇంచెస్ రావాలంటే కుట్టిన తర్వాత టెన్ రావాలి. ఒక పావు ఇంచు పైకి పావుతక్కువ పది ఇంచుల దగ్గర మార్కింగ్ చేసుకొని ఇక్కడ పైన పావుతక్కువ మూడు ఇంచులు వచ్చింది కదా. డీప్ ఎక్కువ కావాలన్న వాళ్ళకి మూడు పావు ఇంచులు హాఫ్ ఇంచు పెంచుకోవచ్చు. నార్మల్గా కావాలి అన్న వాళ్ళకి ఒక పావు ఇంచు పెంచుకోవాలి. లేదు నాకు అక్కడికి ఇక్కడికి ఈక్వల్గా రావాలి, మరి బాగా ఎక్కువ రావద్దు అన్న వాళ్ళకి మాత్రం అలానే త్రీ ఇంచెస్ పావుతక్కువ మూడు ఇంచుల దగ్గర మార్కింగ్ చేసుకొని రౌండింగ్ వీలైతే కరువు స్కేల్తో గీసుకోండి. ఇలా బాగా ఎక్కువ రౌండ్ రావద్దు నాకు అన్న వాళ్ళకి మాత్రం ఇలా నార్మల్ రౌండ్ తీసుకోవచ్చు. బ్యాక్ పార్ట్ అయితే ఇంతే అండి. కటింగ్ చేసుకుందాం. నేను ఎక్కడెక్కడైతే మార్కింగ్ చేసినా ఆ మార్కింగ్స్ కలుపుకుంటూ.
ఇక్కడ మనకి హ్యాండ్స్ వచ్చేసి లెంత్ ఎయిట్ ఇంచెస్ ఉంది కదా, ఎయిట్ ఇంచెస్ మనకి ఆర్మ్ రౌండ్ మాత్రం సెవెంటీన్ ఉంది. సెవెంటీన్ అంటే ఇట్లా ఒకసారి ఫోల్డ్ చేసుకొని చూసుకోండి. మనకు నాలుగు పీసెస్ జాయింట్ వచ్చేటట్టు ఉంటే నాలుగు వేసుకోవద్దండి, గలీజ్గా ఉంటుంది. ఎయిట్ అండ్ హాఫ్ వస్తుంది అంటే సెవెన్ అండ్ హాఫ్ దగ్గర మనం మార్కింగ్ చేసుకోవాలి. అంటే ఇక్కడ ఖర్చు కోసం మనకు రెండు ఇంచులు అయితే ప్రతిసారి పెట్టుకుంటున్నాం కదా, ముప్పావు ఇంచు వరకే ఉంది. అంటే మనం టూ పీసెసే జాయింట్ చేసుకుంటట్టు పెట్టుకుంటే బెస్ట్ కదా. ఇట్లా మార్కింగ్ చేసుకోండి. కొంచెం క్లాత్ కొంచెం వెనక్కని ఒక రెండు పీసులకు మాత్రమే జాయింట్ పడేటట్టు వేసుకుంటే అది వెనుక పాటుకు వచ్చేటట్టు చూసుకోవాలి స్టిచ్చింగ్లో. ఇది స్టిచ్చింగ్ వీడియో కూడా నేను లైవ్ పెడతానండి ఆఫ్టర్నూన్ వరకు. ఎట్లా స్టిచ్ చేస్తున్నాను అనేది మీకు చూపిస్తా. రెండు రెండున్నరకు అట్లా ఆ ప్రాంతంలో స్టార్ట్ చేస్తా. ఎవరన్నా లైవ్కి వచ్చేటట్లు స్టిచ్చింగ్ ఎట్లా చేస్తున్నాను అనేది చూడండి. ఇక్కడ లెంత్ మాత్రము ఎయిట్ ఇంచెస్, ఒక హాఫ్ ఇంచు ఎక్కువ పెంచుకున్న చూడండి. ఇక్కడ arm round eight and half వచ్చినప్పుడు వన్ ఇంచ్ తగ్గించుకోమని చెప్పిన, arm round eight and half ఉందనుకోండి మైనస్ వన్ చేయండి. ఇదైతే మంచిగా బండ గుర్తులాగా పెట్టుకోండి. ఇది మంచి ఫార్ములా, మీకు మంచిగా అర్థమవుతుంది కూడా, ప్రతి బ్లౌజ్ దేనికైనా యూజ్ అవుతుంది. ఇట్లా సెవెన్ అండ్ హాఫ్ దగ్గర మార్కింగ్ చేసుకోండి. సెవెన్ అండ్ హాఫ్ దగ్గర మార్కింగ్ చేసుకొని సెవెన్ అండ్ హాఫ్ నుంచి మళ్ళీ దీన్ని హాఫ్ చేయండి. ఈ డౌన్ ఎంత తీసుకోవాలనేది చాలా వరకు అయితే కొందరికి తెలియదు. అదొక నాలుగు ఇంచుల దగ్గర మార్కింగ్ చేసుకోండి. కొంచెం ఒక పావు పావు ఇంచు అట్లా పైకి తీసుకున్నా పర్వాలేదు, అట్లా కూడా వస్తుంది కరెక్ట్గా. ఇక్కడ ఇక్కడ మార్కింగ్కి ఇక్కడ ఒక వన్ ఇంచు దగ్గర వదిలిపెట్టేసుకొని ఒక మార్కింగ్ చేసేసుకొని ఈ మార్కింగ్కి ఈ మార్కింగ్కి లైన్ గీసుకోండి. ఇప్పుడు రౌండింగ్ అనేది కరెక్ట్గా వస్తుందా లేదా చూసుకొని హ్యాండ్ షేప్ ఎట్లా వస్తుందో చూసుకోండి. కటింగ్ చేస్తున్నా, ఇక్కడ అన్నీ ఈక్వల్గా ఉన్నాయి, అందు గురించి అని ఇక్కడ ఖర్చు అయితే తీసేస్తున్నాను.
ఓకే, ఇక్కడ ఒక చిన్న కచ్చక పెట్టుకుంటే లోత్ అనేది ఇప్పుడే తీయద్దండి, ఎందుకనంటే ఇక్కడ జాయింట్స్ అనేది పడుతుంది. ఇక్కడ ఈ కచ్చిక కంటే కొంచెం క్లాత్ ఇటు సైడ్ ఉంటే మనం లోతు తీసుకోవచ్చు. ఇక్కడ జాయింట్ చేసేటప్పుడు ఏంటంటే లోతు మనం ఆల్రెడీ తీసి పెట్టుకున్న తర్వాత దీనికి ఆల్రెడీ తీసినాం అనుకోండి కొంచెం కిందకి వస్తుంది. మనం జాయింట్గా వచ్చేసరికి ఇంకొంచెం మనం దీనికి ఈక్వల్గా కట్ చేయలేకపోయినాం అనుకో పర్ పర్ఫెక్ట్గా రాదు. అందు గురించి అని చెప్పేసి ఫస్ట్ అయితే తీయద్దు. ఇటు ఈ కచ్చిక లోపలికి క్లాత్ ఉంటే మాత్రం లోతు తీయద్దు, తర్వాత తీసుకోవాలి జాయింట్ చేసిన తర్వాత. ఓకేనా? హ్యాండ్స్ ఇది పక్కెడుతున్న ఫ్రంట్ పార్ట్. ఆ కొలతలో ఏం మిస్ అయిందో కూడా పెట్టిరు ఎవరైనా కామెంట్, అంటే కరెక్ట్గా ఫాలో అవుతలేరు అన్నమాట. ఇప్పుడు ఈ కార్నర్ దగ్గర మార్కింగ్ చేసుకొని క్లాత్ అయితే పెట్టుకొని ఒక రెండు ఇంచుల వరకు ఫోల్డింగ్ చేసుకోండి. చుట్టూరా ఒక మార్కింగ్ చేయండి. ఒక పావు ఇంచు మందం ఖర్చు కోసము ఇలా ఎక్స్ట్రా అయితే క్లాత్ ఉంచుకోండి. ఇట్లుంది కదా. నెక్ ఎంత ఉంది? సిక్స్ అండ్ హాఫ్ ఉంది. అంటే కుట్టుతో పాటు కుట్టిన తర్వాత సిక్స్ అండ్ హాఫ్ రావాలి. ఇక్కడ సిక్స్ తీసుకోండి. చిన్నగా వీల్ మార్క్తోని మార్కింగ్ చేసుకోండి. తీసేద్దాం బ్యాక్ పార్ట్. ఇక్కడ ఒక పావు ఇంచు దగ్గర, అంటే ఎక్కడి నుంచి ఎంతవరకు తీసుకోవాలనేది ఐడియా రాకపోవచ్చు. ఒక రెండు ఇంచులకు పైన రెండు ఇంచులకు పైన తీసుకొని ఒక పావు ఇంచు దగ్గర ఈ ఇక్కడ మార్కింగ్ దగ్గర నుంచి ఈ మార్కింగ్కు కలుపుకుంటూ ఇలా మళ్ళీ ఈ గీతలు కలిపేసేయాలి. ఇలా మంచి రౌండింగ్ కరెక్ట్గా వచ్చేటట్టు తీయండి. ఇక్కడ మనకు హాఫ్ ఇంచ్ మాత్రం హాఫ్ ఇంచ్ మాత్రం లోతుకి. ఇక్కడ మీకు ఇదివరకు చెప్పిన మనకు చెస్ట్ లూజ్ ఎంత వచ్చింది? నైన్ అండ్ హాఫ్ వచ్చింది. నైన్ అండ్ హాఫ్ వచ్చింది. నైన్ అండ్ హాఫ్ అంటే మనకి టోటల్గా ఇక్కడ ఈ చెస్ట్ లూజ్ కనుక్కోవడం అంటే చెస్ట్ పాయింట్ కనుక్కోవడం కోసం నైన్ అండ్ హాఫ్కి వన్ అండ్ హాఫ్ ఇంచ్ కలపాలి. One inch nine and half నుంచి one inch eleven and half వరకు ఇక్కడికి వస్తుంది. ఇట్లా రెండున్నర ఇంచుల వరకు.
వర్ష.
ఇక్కడ చెస్ట్ పాయింట్ కనుక్కోవడం తెలియని వాళ్ళకి, కొందరు మెజర్మెంట్ కరెక్ట్గా వేయలేని వాళ్ళకి మనకి ఇక్కడ వచ్చిన నాలుగో భాగం తీసుకున్నాం కదా బ్యాక్ పార్ట్ దగ్గర ఆమ్ రౌండ్ బట్టి ఎయిట్ అండ్ హాఫ్కి వన్ ఇంచ్ కలిపితే నైన్ అండ్ హాఫ్ వచ్చింది. ఈ నైన్ అండ్ హాఫ్కి వన్ అండ్ హాఫ్ ఇంచు తీసుకోండి. నైన్ అండ్ హాఫ్కి వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకుంటే eleven and half eleven eleven వరకు వస్తుంది. ఇక్కడ లెవెన్ నుంచి మళ్ళీ ఒక టూ అండ్ హాఫ్ వరకు డౌన్ తీసుకోవాలి. ఏంటిది ఇది చెస్ట్ పాయింట్ దగ్గర మనం మెయిన్ డాట్ కోసం ఇక్కడ త్రీ పాయింట్ ఎయిట్ అంటే మొత్తం టోటల్ రౌండ్ మనకు వచ్చింది థర్టీ ఎయిట్. థర్టీ ఎయిట్ దగ్గర పదవ భాగం తీసుకుంటే ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత డిస్టెన్స్ ఉంది, ఎంత మనకి డాటు ఎంత వెడల్పులో పెట్టుకోవాలనే దానికోసము ఈ పదవ భాగం తీసుకోవాలి. చెస్ట్ మొత్తం టోటల్ రౌండ్లో వచ్చిన దాంట్లో పదవ భాగం అయితే తీసుకోవాలి. ఇక్కడ త్రీ పాయింట్ ఎయిట్ మనకు పావు ఇంచు అయితే తీసేసుకున్నాం కదా, ఈ పావు ఇంచు కాకుండా త్రీ పాయింట్ ఎయిట్ దగ్గర మార్కింగ్ చేసుకోండి. ఇలా ఇలా తీసేసుకున్న తర్వాత రెండు పావు ఇంచు వన్ ఇంచు పావు ఇంచు పావు మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ దీంట్లో కూడా మూ ఎనిమిది మూడు పాయింట్ ఎనిమిది వచ్చింది కదా, దీంట్లో సగం చూడండి, సగం చేస్తే ఎంత వస్తుందో మిగిలిన భాగం మనకు ఇక్కడ ఈ హైట్ అయితే ఎంత తీసుకోవాలనేది, అంటే మనకు షేప్ బెల్ట్ ఎంత దగ్గర నుంచి తీసుకోవాలనేది తెలుస్తుంది. ఇక్కడ మార్కింగ్ చేసుకోండి ఇక్కడ నుంచి ఇక్కడికి. నేను ఇంత క్లియర్గా చెప్పినా కానీ కొందరికి అర్థమవుతలేదనే అంటారు. మరి నేను చెప్పే విధానం నా అర్థమవుతలేదా, మరి మీకెందుకు అర్థమవుతలేదో నాకు అర్థమవుతలేదు. మరి ఇక్కడ నుంచి ఇక్కడికి ఈ పాయింట్ ఇక్కడ ఉంది కదా, ఇది ఇక్కడికి ఉంది కదా, ఫస్ట్ ఇలా ఒకటి లైన్ గీసేసుకోండి. ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా నేను ఇప్పుడు మామూలుగా లైన్ గీసిన, ఒకసారి ఇంకొల్చి చూద్దాం. ఇక్కడ ఖర్చు
హ్మ్. ఇదెందుకు ఎక్స్‌ట్రా?
అదే దానికోసం చెప్తున్నా. ఇక్కడ పావు ఇంచ్ అయితే ఎక్స్ట్రా మనకు కుట్టు కోసం కదా.
హ్మ్.
ఇక్కడ నుంచి డాట్ ఏడు వరకు వచ్చింది చూడు, మూడు ఇంచులు ఉంది.
హ్మ్.
ఇక్కడ మూడు ఇంచులు ఈ డాట్ అయితే లోపలికి వెళ్తుంది, ఇట్లా కుట్టేస్తాం కదా.
హ్మ్.
ఇక్కడ మూడు ఇంచుల నుంచి మనకి ఎంత వచ్చింది, వేస్ట్ లూజ్ ఎనిమిదిన్నర ఇంచులు వచ్చింది. ఎనిమిదిన్నర ఇంచుల దగ్గర మార్క్ చేసుకోండి. మార్క్ చేసుకున్న తర్వాత మనకి ఎంత అయితే ఖర్చు కావాలో అక్కడ వచ్చిందా లైన్ గీసింది అర్థమైందా? సేమ్ యాజ్ టీజ్గా ఇక్కడ పావు ఇంచ్ అయితే కొంచెం అనేది క్రాస్ తీసుకుంటే చెస్ట్ దగ్గర మనకి పట్టేసినట్టు పర్ఫెక్ట్గా ఉంటుంది. అంటే ఈ షోల్డర్ అనేది పడిపోకుండా పర్ఫెక్ట్గా కూర్చుంటుంది. ఇక్కడ మనకు కరెక్ట్గా నైన్ అండ్ హాఫ్ వచ్చిందా రాలేదు, ఇక్కడ కుట్టు కోసం అయితే పడతాం కదా, ఇక్కడ నైన్ అండ్ హాఫ్ దగ్గర మార్కింగ్ చేసేసుకొని టూ ఇంచెస్ ఖర్చు ఉందా లేదా చూసుకోండి. పెట్టింది వచ్చిందా కరెక్ట్గా?
హ్మ్.
అంతే. ఫ్రంట్ పార్ట్ ఇంతే అండి. మీకు ఏమన్నా అర్థం కాకపోతే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ప్రతిదీ చిన్న చిన్న టిప్స్తో పాటు అన్నీ మీకు చెప్తున్నానండి. నేను ఏ విధంగా అయితే కటింగ్ చేసి స్టిచ్చింగ్ చేస్తానో అదే విధంగా మీకు అయితే చూపిస్తున్నాను. మనకి మళ్ళీ ఇప్పుడు షేప్ బెల్ట్ కట్ చేసుకోవాలి. డాట్స్ కోసం కచ్చుకలు అయితే పెట్టుకుంటే ఇక్కడ బ్యాక్ పార్ట్ పైన ఫ్రంట్ పార్ట్ పెట్టుకోండి. ఇలా పెట్టుకున్న తర్వాత మనకు షేప్ బెల్ట్ ఎంత వరకు ఉందో చూసుకోండి, ఒకసారి చెక్ చేసుకుంటే తెలుస్తుంది. ఇక్కడ రెండించులు ఉంది, ఇక్కడ పావుదొక్క రెండు ఇంచులు ఉంది. ఇది అవసరం లేదండి. ఇలా ఒక లైన్ గీసుకోండి. కొంచెం మనం ముక్సు పట్టి కాజా పట్టి వేసిన తర్వాత స్ట్రైట్గా రావడం కోసం చిన్న కరువు, ఇది ఎంత ఉందో విడ్త్ ఎంత హైట్ ఉందని, వేస్ట్ లూజ్ ఎంత ఉందో అనేది మనం ఖర్చుతో పాటు అనేది చూసుకుంటే కరెక్ట్గా తెలుస్తుంది. నేను యాజ్ టీజ్గా అంతే పెట్టుకుంటున్నా, లెవెన్ అండ్ హాఫ్. ఇక్కడ చివర్లో త్రీ ఇంచెస్ ఉంది కదా, ఇక్కడ ఒక అంటే మనకి ఇక్కడ ఇది కూడా పనికి వస్తుందండి. పావుదొక్క నాలుగు ఇంచుల దగ్గర నుంచి మార్కింగ్ చేస్తే ఇక్కడ పావుదొక్క మూడు ఇంచులు ఉంది.
ఒక నాలుగు ఇంచుల దగ్గర మార్కింగ్ చేసిన ఇక్కడ నుంచి ఈ కరువులని ఈ మార్కింగ్లు అనేటి కలుపుకుంటూ కటింగ్ చేసుకుంటూ వెళ్తే షేప్ బెల్ట్ కటింగ్ రెడీ. దీంట్లో మనకు బ్యాక్ పార్ట్ తీసుకోవచ్చు. షేప్ బెల్ట్ కుట్టేటప్పుడు ఇంకో రెండు పీసులు అవసరం ఉంటాయి కదా, దీంట్లో తీసుకోవచ్చు. ఒకవేళ మనం నెక్కి ఇదే పీస్ వేస్తున్నాము అని చెప్పాను అంటే లోపల లైనింగ్ వేరేది ఏమన్నా వేసి ఇది నెక్ పీస్ తీసుకోవాలి. ఉక్సు పట్టి కాజా పట్టి నెక్ దగ్గర కట్ చేసిన ముక్కు ఉంటుంది కదా, ఇదైతే అడ్జస్ట్ చేయొచ్చు. ఈ బ్లౌజ్ ముక్క దీనికి సరిపోతుందా లేదా ఒకసారి చెక్ చేసుకొని కట్ చేయాలి. ఇది కూడా కట్ చేసి చూపిస్తా చూడండి. పైపింగ్ ఏం చేయకమంది, నార్మల్గానే కుట్టమంది. ఈ మనకు కోరాస్ రెండు సైడ్ రెండు సేమ్ వచ్చే విధంగా వేసుకున్న రెండు కూరలు వన్ సైడ్ టచ్ చూసుకొని క్లాత్ అడ్జస్ట్ అవుతుందో లేదో చూడండి ఫస్ట్. వన్ సైడ్ అయితే మనకు జాయింట్ ఉంది కదా, రెండు పీసెస్కి జాయింట్ వచ్చేటట్టు ఇక్కడ సరే నార్మల్గా ఇట్లా పెట్టి చూడండి కరెక్ట్గా సరిపోతుందా లేదా. ఇట్లా పెట్టుకొని ఇది కూడా దీనిపైన ఇట్లా పరిచేసుకొని ఇట్లా ఓకే, ఎక్కడ కూడా జాయింట్లు అనేటివి రాకుండా పర్ఫెక్ట్గానైతే క్లాత్ అయితే సరిపోతుంది. షేప్ బెల్ట్ ఇక్కడ ఇక్కడనైతే వస్తుంది. ఇక్కడ నుంచి మార్కింగ్ ఇట్లా ఇప్పుడు కట్ చేస్తే చూడండి. మనకు మెయిన్ కావాల్సిన బ్యాక్ పార్ట్ పర్ఫెక్ట్గా వచ్చిందా రాలేదా, ఫ్రంట్ పార్ట్ కొంచెం ఏమైనా అడ్జస్ట్మెంట్ చూసుకుంటూ జాయింట్స్ పడితే వేయచ్చు, కానీ క్లాత్ ఫస్ట్ సరిపోతుందా లేదా చెక్ చేసుకున్న తర్వాత మనం కట్ చేసుకుంటే బెస్ట్ అండి. ఒకవేళ నాలుగైదు పీసులు ఇట్లా తీసుకొచ్చుకున్నారు అనుకోండి, నాలుగైదు పీసులు పైపింగ్ లేదు, నేను ఇక్కడ పైన ఎక్స్ట్రానే కట్ చేస్తున్నా. ఇదివరకు చెప్పినా నేను మీకు లోడింగ్ పైపింగ్ కోసం అయితే షోల్డర్ల దగ్గర ఈక్వల్గా కట్ చేసుకుంటే మాత్రం షోల్డర్లు మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు రెండు ఈక్వల్గా వస్తాయి, కొంచెం తేడాగా కట్ చేసినా కానీ పర్ఫెక్ట్గా రాదన్నట్టు. నార్మల్ బ్లౌజే, పైపింగ్ ఏం లేదు, నెక్ వేయడమే. ఓకే, బ్యాక్ పార్ట్ అయిపోయింది, ఫ్రంట్ అలానే షేప్ బెల్ట్ ఇక్కడ కొంచెం క్రాస్ అనేది ఎక్కువ తీసుకుంటున్నాను, ఎందుకనంటే ఇక్కడ జాయింట్ అనేది పడుతుంది కదా.
ఇక్కడనేమో జాయింట్ రెండు పీసులు అయితే వేస్తాం కాబట్టి దానికి సరిపడా ఈక్వల్గా ఉంటుంది. హ్యాండ్స్ కటింగ్, షేప్ బెల్ట్, అలానే బ్యాక్ నెక్ కట్ చేస్తా చూడండి. నెక్ కట్ చేసేటప్పుడు ఈ కరెక్ట్గా ఎడ్జెస్ ఒక్కొక్క కొన్ని కొన్నిసార్లు ఇట్లా పైనకు వస్తుంటుంది నెక్, ఇట్లా ఈ ముక్క కనిపిస్తుందా లైవ్లో? కొంచెం ఒక్కొక్కసారి ఇట్లా వస్తుంది. మనం నెక్ కట్ చేసి ఇట్లా ఉంచుకొని మనం కట్ చేసినాం అనుకోండి, నెక్ అనేది కరెక్ట్గా రాకుండా షోల్డర్లు ఈక్వల్గా వస్తాయి, ఈక్వల్గా రాకుండా నెక్ అనేది వంకలు టింకలుగా వస్తుంది. అమ్మ ఇట్లా కరెక్ట్గా చూసుకున్నాము, కరెక్ట్గా అడ్జస్ట్ కరెక్ట్ ఉన్నాయా లేదా చూసుకొని, సరి సమానం కరెక్ట్గా ఉన్నాయా లేదా చూసుకొని ఒకసారి నెక్ అయితే ఖచ్చితంగా కట్ చేసుకోవాలి. ఎక్కువ డీప్ అన్నది వద్దన్నది కాబట్టి నార్మల్గానే కట్ చేస్తున్నా. ఒకసారి కట్ చేసుకున్నాక కూడా చూసుకోండి కరెక్ట్గా ఈ చివర ఈ చివర ఇవి రెండు సేమ్ వచ్చినాయా రాలేదా చూసుకుంటే క్లియర్ అయిపోతుంది. ఇక్కడ నెక్ పీస్ ఉక్సు పట్టి కాజా పట్టి అయితే ఇది యూజ్ అవుతుంది. మనం ఇది కుట్టిన తర్వాత ఇవి ఇది లైనింగ్ పీస్ అయితే దీన్ని జాయిన్ చేసుకుంటాం కదా, ఇక్కడ వచ్చిన పీస్ కూడా ఉక్సు పట్టి కాజా పట్టికి యూజ్ అవుతుంది. ఈ విధంగానైతే మీరు కట్ చేసి పెట్టుకున్నారనుకోండి, నేను బ్యాక్ పార్ట్ కూడా మీకు కట్ చేసి చూపిస్తా, నెక్ పీస్ ఎలా కట్ చేసుకోవాలనేది కూడా క్లియర్గా చూపిద్దామని చూపిస్తున్నానండి. కొంచెం టైం ఎక్కువ తీసుకున్నా. కొందరు ఏం చేస్తారంటే ఇలా ఫోల్డింగ్ చేసేసుకొని రెండు ఒకటేసారి తొందరగా అయిపోతుందని కట్ చేస్తారు. అట్లా కాకుండా సింగిల్ సింగిల్ పీస్ తీసుకోండి, ఒకే లెవెల్గా ఈక్వల్గా వచ్చేటట్టు. కటింగ్ కొంచెం టైం ఎక్కువ తీసుకొని కట్ చేసుకుంటే స్టిచ్చింగ్ చేసేటప్పుడు మనకి ఈజీగా ఉంటుంది కదా. ఇలా ముప్పై నాలుగు ఇంచు నడుము లూజు అని అంటే కొంచెం పెద్ద సైజు బ్లౌజే కాబట్టి ఈ మాత్రం నడుము అయితే ఉంటుంది, సరిపోతుంది రెండు పీసెస్. ఇక్కడ ఇవైతే పెట్టుకున్న నెక్ పీసు, నెక్ అయితే కంపల్సరీగా యూజ్ అవుతుంది. ఈ పీస్ అయితే మనకు షేప్ బెల్ట్కి అయితే యూజ్ అవుతుంది. దీంట్లో సరిపోతుందో లేదో చూద్దాం. నెక్ దగ్గర బాగా డీప్ ఏం లేదు కదా నెక్, చూద్దాం. ఇందులో సరిపోకపోతే అది తీయాల్సిందే పీస్.
ఇందులో ఒక రెండు పీసులు తీసుకుంటే సరిపోతుంది నెక్కుకు. షేప్ బెల్ట్కి వేరే లోపల వేయడం కోసము వేరే క్లాత్ వెతకాల్సిన అవసరం లేదు, ఇదే క్లాత్తో అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇవి నెక్ పీస్లకు సరిపోకపోతే కుట్టేటప్పుడు ఈ ముక్క సరిపోతుంది. ఏ ముక్క కూడా పడేయకుండా దగ్గర పెట్టుకుంటే స్టిచ్చింగ్ చేసేటప్పుడు యూజ్ అవుతుంది. ఏ పీస్ కూడా అవసరం లేదండి, ఇది ఇక్కడ వేసేస్తే సరిపోతుంది. ఓకే, ఇంతే అండి బ్లౌజ్ కటింగ్. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అండి. Thank you.